జై శ్రీకృష్ణ. భగవద్గీత నాలుగవ అధ్యాయం పదిహేనవ శ్లోకం. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్త్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్వం పూర్త్వైః పూర్వతరం కృతం. భగవంతుడికి కర్మలు ఎలా అంటవని ముందు శ్లోకంలో చెప్తున్నారో అలాగే భగవంతుని పాదారవింద ధూళి సేవలోనే నిమగ్నమైన వారికి కూడా అవి అంటవు. ఈ సత్యమును తెలుసుకొని ప్రాచీన సమయంలో మోక్షము పొందగోరిన వారు కూడా తమ కర్మలను ఆచరించారు. కాబట్టి ప్రాచీన మునులు అడుగుజాడలలో నడుస్తూ నీవు కూడా నీ కర్తవ్యమును నిర్వర్తించుము అని శ్రీకృష్ణుడు అర్జునుడితో ఈ శ్లోకంలో ఇలా అన్నారు. భగవత్ప్రాప్తిని ఆశించే మునులకు భౌతిక లబ్ధిపై ఆసక్తి అనేది ఉండదు. మరైతే ఎందుకు ఈ ప్రపంచంలో వారు కర్మలను చేస్తారు? ఎందుకంటే వారు భగవత్ సేవ చేయగోరతారు. భగవంతుని ప్రీతి కోసం పనులు చేయటంలో స్ఫూర్తి పొందుతారు. తాము భక్తితో చేసే సంక్షేమ కార్యాల యొక్క కర్మబంధనాలు తమకు అంటవు అన్న విశ్వాసాన్ని ఇంతకు క్రితం శ్లోకం యొక్క జ్ఞానం కలిగిస్తుంది. భగవత్ స్పృహ లేకుండా భౌతిక ప్రాపంచిక బద్ధులైన జీవులు పడే బాధల పట్ల కరుణ కలిగి చలించి వారి యొక్క ఆధ్యాత్మిక ఉన్నతి కోసం పాటుపడతారు. బుద్ధుడు ఒకసారి ఇలా అన్నాడు, జ్ఞానోదయమైన తర్వాత నీవు రెండు పనులు చేయవచ్చు. ఏమీ చేయకుండా ఉండు, లేదా ఇతరులకు జ్ఞానోదయ ప్రాప్తికి సహాయపడు అని. కాబట్టి స్వార్థ ప్రయోజనం ఏమాత్రమూ లేని యోగులు, మునులు భగవత్ ప్రీతి కొరకు కర్మలను ఆచరిస్తూ ఉంటారు. భక్తితో పనిచేయటం కూడా భగవత్ కృపకి పాత్రులు కావటానికి దోహదపడుతుంది. శ్రీకృష్ణుడు కూడా ఈ శ్లోకం ద్వారా అర్జునుడికి అదే చేయమంటున్నారు. కర్మబంధాన్ని కలిగించని పనులను ఆచరించమని అర్జునుడికి చెప్పిన భగవంతుడు ఇక ఇప్పుడు కర్మతత్వాన్ని విశదీకరిస్తున్నారు. కృష్ణార్పణమస్తు. స్వస్తి.